ఈ blouse వర్క్ చేయించుకొని కుట్టించుకున్నారు, టైట్ అయిపోయిందంటే ఈ వర్క్ అంతా తీసేసి వేరే blouse మనకి క్లాత్ ఒకటి ఇచ్చారు. దానికైతే ఇది మొత్తం ఊడదీసి కట్ చేసుకొని బాహుబలి హ్యాండ్స్ పెట్టేసి ఇవి హాఫ్ పట్టు క్లాత్ తెచ్చుకున్నారనమాట. దీనికి ఈ వర్క్ వేసి మనం స్టిచ్ చేయాలి. ఇప్పుడైతే నేను స్టిచ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే అదంతా కట్ చేసుకున్నాం కదా, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టు కట్ చేసుకున్నాను. దాన్ని అంతా ఇలా ఫోల్డింగ్ చేసేసి ఇలా stitching అయితే చేసుకున్నాను. ఓన్లీ వర్కే కనబడేటట్టు, వర్క్ లోపలికి వెళ్ళకుండా నీట్గా ఇలా stitching చేసుకున్నాను. నెక్ అయితే రెడీ అయిపోయింది. మనకి ఇక్కడ నడుం దగ్గర ఇచ్చారు కదా, అదైతే ఇప్పుడు స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఇది మళ్ళీ blouse stitching అయిపోయిన తర్వాత అంటే ఫ్రంట్ పార్ట్కి నెక్కి అయితే stitching చేసేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇది నడుము కాడ ఇంకొక పార్ట్ ఉంది కదా, దాన్ని అయితే కరెక్ట్గా సెంటర్లో ప్లేస్ చేసుకొని దాన్ని అయితే ఇప్పుడు స్టిచ్ చేస్తున్నాను అనమాట. నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇది కొంచెం లూజ్లు అలా వచ్చినా కూడా మళ్ళీ అంత నీట్గా అనిపించదు. ఇదిగో చూడండి, ఇలా వచ్చిందనమాట ఫైనల్ లుక్ అయితే. blouse అయితే మాత్రం ఈ వర్క్ వేసాక చాలా బాగుంది. ఎలా ఉండిద్దో అనుకున్నాను. హ్యాండ్స్కి వచ్చేసి బాహుబలి హ్యాండ్స్ పెట్టుకున్నారు, అది కూడా వర్క్ వచ్చినంత వరకు. blouse ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.